ఫౌండర్స్ అందరికీ శుభోదయం. ముఖ్యంగా కార్తీక మాసంలో అడుగుపెట్టాం. అదేవిధంగా అద్భుతమైన న్యూస్ వస్తూ ఉన్నాయి. ముఖ్యంగా యాస్ గారు డైరెక్ట్గా వచ్చి మన కోసం చెప్పడం జరిగింది. ఎవరు ఇంకా నెగిటివ్గా మాట్లాడేది, ఎవరు ఇంకా కంపెనీ లేట్ అవుతుందని చెప్పేది. ముఖ్యంగా సర్ప్రైజింగ్గా యాస్ గారు మరి ఎలాంటి హడావిడి లేకుండా, ఎలాంటి మెసేజ్ ఇవ్వకుండా మరి డైరెక్ట్ అప్పటికప్పుడు మనకు చాలా విషయాలు పంచుకోవడం జరిగింది. ముఖ్యంగా ఫౌండర్స్ మనందరం ఏం ఎదురు చూస్తున్నామో అవి యాస్ గారు చెప్పారు. ముఖ్యంగా చూడండి, ఎలాంటి లేట్ చేయకుండా మరి అనూహ్యంగా వచ్చి మనకు మెసేజ్ అందిస్తున్నారు. పాపప్ రూపంలో ఈసారి ఇవ్వకుండా డైరెక్ట్ ఆయనే స్వయంగా మన ముందుకు వచ్చి చాలా విషయాలు చెప్పడం జరిగింది. ఖచ్చితంగా ప్రతి ఫౌండర్ వినాల్సి ఉంటుంది. ముందుగా సూసి మేడం రెడ్ లైవ్లో ప్రత్యక్ష ప్రసారం చేసి ఆమె మిస్టర్ యాస్ సార్తో మాట్లాడుతున్నా అని, కొన్ని గంటల్లో మనకు ఓఎస్తో కొత్త పాపప్ ఉంటుందని ఆయన చెప్పారు. అయితే యాస్తో విజయం దాని గురించి యాస్ గారు ఏం చెప్పారంటే, నేను చాలా ఆశ్చర్యాలతో మరియు మీరు చాలా కాలం ఎదురు చూస్తున్న వాటితో వచ్చాను. మీ దయ నన్ను చాలా ఆకట్టుకుంది. ఓఎస్లో కలుద్దాం అని చెప్పారు. వాస్తవంగా పాపప్ మెసేజ్లో ఇవ్వాలి డీటెయిల్స్, కానీ యాస్ గారే స్వయంగా మనకు వచ్చి చెప్పడం వల్ల ఫౌండర్స్కు మరి పూర్తి నమ్మకం, విశ్వాసం, మరి ఎక్కడ లేని ధైర్యం, సంతోషం ఇవన్నీ నైట్ యాస్ గారి మీటింగ్ ద్వారా అందరికీ వచ్చాయని నేనైతే అనుకుంటున్నాను. మరి ఆ లైవ్ ఏం చెప్పాడు సారు, మరి దాని గురించి పూర్తిగా వీడియోలో తెలుసుకుందాం. విక్టరీ విత్ యాస్ లైవ్ పూర్తిగా ఇప్పుడు మనం తెలుసుకున్నాం. ముందుగా ఈ లైవ్ అనుకోకుండా, అసలు ప్లానింగ్ లేకుండా నేరుగా యాస్ సారు రావడం జరిగింది. ఆయన ఏం చెప్పాడంటే, ఇది కేవలం ఓ న్యూస్ ద్వారా రాయలేని ముఖ్యమైన విషయం, ఎందుకంటే ఇది నా హృదయం నుండి చెప్పాల్సిన విషయం అని యాస్ గారు చాలా ఎగ్జైటింగ్గా మన కోసం చెప్పడం జరిగింది. మరి ఆ మీటింగ్లో ముఖ్యాంశాలు ఏదంటే, విక్టరీ విత్ యాస్ ఎందుకు సృష్టించబడింది, అది ఏ దశలో ఉంది, ఎవరికి ఆహ్వానం వస్తుంది, ఈ విషయాలు యాస్ గారు చాలా వివరంగా పంచుకోవడం జరిగింది. సరే, ముందు విక్టరీ విత్ యాస్ అనేది ఎందుకు సృష్టించబడింది అని మాట్లాడితే, ఆన్ ప్యాసివ్ మూసేయబడలేదు, అది ఇంకా ఉంది. కానీ అది ఇప్పుడు మన చివరి కలల వ్యాపారానికి వెళ్ళే వాహనం కాదు. లక్ష్యం అలాగే ఉంది, కానీ దిశ మార్చబడింది.
చూడండి, ఇక్కడ ఆన్పాసివ్ అనేది ఇప్పటికి కూడా క్లోజ్ చేయలేదు, అది ఉంది. అయితే మన కళల వ్యాపారంలోకి పోవడానికి ప్రస్తుతానికి అది కరెక్ట్ కాదు, కానీ లక్ష్యం ఇప్పుడు అట్లే ఉంది. అయితే మేము దిశ మాత్రమే మార్చుకున్నామని చెప్తున్నాడు. పాత సిస్టంలో అంటే ఆ నెగిటివ్ మైండ్ సెట్, ఆ హక్కులు మాకున్నాయనే భావన, ఆ ఫిర్యాదులు, కాబట్టి ఆ పాత సిస్టంలో డెవలప్ అనేది జరగలేదంట. కాబట్టి ఆ కొత్త శుభ్రమైన వేదికనే ఇప్పుడు విక్టరీ విత్ యాస్ అనే ఒక మంచి ప్లాట్ఫామ్కు ఆవశ్యకత ఏర్పడింది, అవసరం ఏర్పడింది. అంటే ఇబ్బందులు ఎదురు చూస్తూ ఉంటే ఒకటి ఏదో తలుకు తలుకుమని ఒక అవకాశం వచ్చినట్టు మనకు విక్టరీ విత్ యాస్ అనే ఆ ప్లాట్ఫామ్ అవసరం అనేది ఆవశ్యకత అయింది. దాన్ని యాస్ గారు రూపొందించడం జరిగింది. మరి విక్టరీ విత్ యాస్ అనేది ఆన్ ప్యాసివ్కి బదులు కాదు, అయితే అది ఆన్ ప్యాసివ్ నుంచి కొత్త కళల వ్యాపారానికి వెళ్ళే బ్రిడ్జ్ లాంటిది. సరే, ఇప్పుడు విక్టరీ విత్ యాస్ అంటే అర్థం ఏమిటో తెలుసుకుందాం. విక్టరీ విత్ యాస్ అంటే యాస్తో కలిసి మనందరం గెలుపొందడం. కానీ ఫర్ యాస్ అంటే ఆయన కోసం కాదు, ఫ్రమ్ యాస్ అంటే ఆయన నుంచి కాదు, ఆయన నుంచి కాదు, ఆయన కోసం కాదు, మరి ఆయనతో కలిసి గెలుపును సాధించడం. ఇది యాస్ ఇచ్చిన బహుమతి, ఎవరు దీనికోసం చెల్లించలేదు. దీనికి ప్రధాన లక్ష్యం ఏంటంటే జట్టు భావం, ఎదుగుదల, మార్పు. ఈ మూడు విక్టరీ విత్ యాస్ యొక్క ప్రధాన లక్ష్యం అన్నమాట. యాస్ గారు ఇక్కడ ఎవరితో డబ్బులు తీసుకోలేదు. ఇక్కడ కలిసి అందరం కలిసి అదేవిధంగా డెవలప్మెంట్ అవ్వాలి, ఆ చేంజ్ అనేది జరగాలి. యాస్ గారు ఏమంటున్నారంటే, నేను నా కోసం విజయం కోరుకుంటే వేదిక అవసరం ఉండేది కాదు, ఇది మీతో కలిసి గెలవడానికి. ఫౌండర్స్ ఇక్కడ గుర్తుపెట్టుకోండి, యాస్ సార్ ఒక్కరు గెలవాలంటే ఈ వేదికలు ఇవన్నీ అవసరం లేదంట. మరి మనతో కలిసి గెలవడానికి, ముఖ్యంగా వరల్డ్ వైడ్ ఉండే ఫౌండర్స్తో కలిసి గెలవడానికి ఈ వేదిక అనేది క్రియేట్ చేశారంట. మరి కొత్త వేదిక ఎందుకు సార్కు అవసరమైందంటే, కళ్ళ వ్యాపారం గురించి ఆన్ ప్యాసివ్ లోపల మాట్లాడితే మళ్ళీ పాత సమస్యలు వస్తాయంట. మనం ఏదైతే నెక్స్ట్ డ్రీమ్ బిజినెస్లోకి వెళ్తామో అవి ఆన్ ప్యాసివ్ లోపల మాట్లాడితే మళ్ళీ పాత ప్రాబ్లమ్స్ ఎదురవుతూనే ఉంటాయి. అందుకే కొత్తగా, శుభ్రంగా, క్లీన్గా, వ్యక్తిగతంగా ఈ వాతావరణం అనేది సృష్టించబడింది. అక్కడ నిజమైన తయారీ, నేర్చుకోవడం, మార్పు అన్నీ జరుగుతాయంట ఈ విన్ విత్ యాస్ అనే ప్లాట్ఫామ్ దగ్గర. మరి ప్రస్తుతం ఉన్న పరిస్థితి ఎలా ఆలోచించాలి, ఏం జరుగుతుంది ఆలోచిస్తే ప్లాట్ఫామ్ అనేది పూర్తిగా తయారైంది. 2020 సెప్టెంబర్లో కేవలం 3 మంది డెవలపర్లు తయారు చేశారు. 2020 సెప్టెంబర్లో కేవలం 3 మంది డెవలపర్లు మాత్రమే తయారు చేశారంట దీన్ని. ఇప్పుడు యాస్కు అడ్మిన్ యాక్సెస్ ఉంది, యూజర్లను కంటెంట్ను నిర్వహించగలరు. ఇప్పుడు యాస్ సార్ కూడా ఈ ప్లాట్ఫామ్ను పూర్తిగా కంట్రోల్ చేస్తూ నిర్వహిస్తూ ఉన్నాడంట. కంటెంట్ ఇంకా అప్లోడ్ చేయలేదు. అయితే శిక్షణ ప్రోగ్రాంలు కొత్తగా తయారు చేస్తారు. మనకి ఏదైతే శిక్షణ ఇస్తారో ఆ ప్రోగ్రాంలు ఇంకా కొత్తగా తయారు చేయాల్సి ఉందంట. పాత కంటెంట్ లేదా ఇతర వనరుల నుంచి కాపీ చేయరు. ఇక్కడ మనకు ఇచ్చే ఈ శిక్షణ అనేది ఏదో పాత దాంతో ఇంకా వేరే వాళ్ళ దాంతో నుంచి కాపీ అనేది అస్సలు చేయరంట. మేము ఖాళీ పేజీతో ప్రారంభించాము, పాత భారాలు లేకుండా, పాత విషయాలు అనేటి లేకుండా ఇప్పుడు ఫ్రెష్గా స్టార్ట్ చేయడం జరుగుతూ ఉందంట. నెక్స్ట్ టైం లైన్ మరి ఎప్పుడు ప్రారంభమవుతుంది ఆలోచిస్తే ఖచ్చితంగా ప్రారంభం ఈ అక్టోబర్ నెలలోనే జరుగుతుంది అని యాస్ గారు క్లియర్గా చెప్తున్నారు. మొదటగా మంచి నాయకులను ఆహ్వానిస్తారంట మొదటగా. తర్వాత సెకండ్ వేవ్ అంటే ఆ నెక్స్ట్ ఆ రెండో వరుసలో ఉన్న వాళ్ళందరినీ ఆహ్వానిస్తారంట. చివరగా పబ్లిక్ ఓపెన్ అవుతుందంట. ఇదంతా వచ్చే కొన్ని వారాల్లో జరుగుతుంది. ముందుగా ఫస్ట్ వేవ్ వాళ్ళు వస్తారు, వాళ్ళ ద్వారా సెకండ్ వేవ్ వాళ్ళు వస్తారు, తర్వాత వీళ్ళందరి ద్వారా పబ్లిక్ అనేది ఓపెన్ అవుతుంది. ఇది ఖచ్చితంగా వచ్చే వారాల్లోనే జరుగుతుంది అంటున్నాడు. ఇక్కడ సెలక్షన్ ప్రాసెస్ ఎలా ఉందంటే, ఎంపిక ఎలా చేస్తారంటే మొత్తం 6 లక్షల మంది దరఖాస్తు చేశారంట 200 దేశాల నుంచి కేవలం. మరి మొత్తం మనం 14 లక్షల మంది అనుకుంటున్నాం కదా, 6 లక్షల మంది మాత్రమే దరఖాస్తు చేశారంట. దశల వారీగా ఫిల్టర్ ఇక్కడ చేస్తున్నారు. అంటే 6 లక్షల మందిలో మొదట 3 లక్షల మంది, తర్వాత 60,000 మంది, తర్వాత 10,000 మంది, 2,000 మంది, 1000, 60 మంది, ఈ విధంగా ఫైనల్గా ఎంపిక అయితే చేస్తారంట. మీరు జాన్ వైట్ లేదా అమెరికన్ స్థాయి నాణ్యత కలిగిన వారు కాకపోతే మీరు జాబితాలో ఉండకపోవచ్చు. ఇక్కడ మొదటి జాబితాలో యాస్ గారు క్లియర్గా చెప్తున్నారు చూడండి, మీరు జాన్ వైట్ లాగా మంచి నాలెడ్జ్ ఉండి వీడియోల రూపంలో ఇన్ఫర్మేషన్ అందించే వాళ్ళన్నా ఉండాలి, లేదా మెడిసియన్ అనే యూట్యూబర్ ద్వారా మిగతా వాళ్ళ కంటెంట్ అందించడం అలాంటిది. వాళ్ళ స్థాయిలో మీరు నాణ్యత కాకపోతే మీరు మొదటి జాబితాలో ఉండకపోవచ్చు అంటున్నాడు. అంటే రెండవ జాబితాలో మీకు అవకాశం ఉంటుంది అని. ఎంపిక పూర్తిగా వ్యక్తిగతంగా జరుగుతుంది. ఇది MLM కాదు, చెల్లింపు సిస్టమ్ కాదు, లీడర్ బోర్డు కూడా కాదు. ఇది మాన్యువల్గా పూర్తిగా జరుగుతుంది అంటున్నాడు. మరి పుకార్లపై స్పందన ఏంటంటే అది ప్రజల రకం, వారు నమ్మేది వాళ్ళ ఇష్టం అన్నమాట. ఇక్కడ సరిగా అర్థం చేసుకున్న వాళ్ళు ఉంటారు, వాళ్ళు సరైన దారిలో ఉన్నట్టు. అయోమయం లేదా సందేహం ఉండే వాళ్ళు ఉంటారు కొందరు, ఎక్కడ చెప్తే అక్కడ కరెక్ట్ అన్నట్లు వాళ్ళు తప్పు అర్థం చేసుకుంటున్నారు. ఇంకా సమయం కొనుగోలు చేస్తున్నాడని నమ్మే వాళ్ళు కూడా ఉంటారు, అది పూర్తిగా అబద్ధం. కాబట్టి నేను ఆలస్యం చేయాలనుకుంటే 2029లో కలుద్దామని మీకు చెప్పేవాడిని, కానీ నేను ఇప్పుడు ముందుకు వెళ్తున్నాను. ఇది సమయ ఆట కాదు, ఇది మార్పు అంటున్నాడు. చూడండి, లేట్ చాలామంది అంటుంటారు లేట్ చేస్తున్నారు, లేట్ చేస్తున్నారని. మరి ఒకవేళ సార్ లేట్ చేయాలనుకుంటే 2029లో మళ్ళీ కలుద్దామని నేను మీకు చెప్పగలను అంటున్నాడు. అయితే ఇప్పుడు నేను అది లేకుండా ముందుకు వెళ్ళబోతున్నాను, ఖచ్చితంగా మార్పు తేబోతున్నానని సార్ క్లియర్గా చెప్తున్నారు. తర్వాత ఇక్కడ నియమాలు కూడా మరి కొన్ని ఆలోచించారు. విక్టరీ విత్ యాస్ అనేది ఇది క్లియర్గా ఉచిత బహుమతి, ఫ్రీ అన్నమాట. అయితే తప్పు ప్రవర్తన ఎవరైనా చేస్తే తీసివేయడం కూడా ఉంటుందని రూల్ చెప్తున్నాడు, గుర్తుపెట్టుకోండి. ఎవరు నెగిటివ్గా మాట్లాడినా, పొగడతలు చూపినా, తమ ఐడీలు చూపినా శాశ్వతంగా తొలగింపనే జరుగుతుంది. ఇక్కడ లక్ష్యం అనేది నాణ్యత, సంఖ్య కాదు అంటున్నాడు. కాబట్టి నియమాలు దయచేసి ఎవరు నెగిటివ్గా మాట్లాడద్దు, ఎవరు అనవసర ప్రగల్భాలు అవన్నీ పెట్టకూడదు, ఎవరు ఐడియల్ పరంగా చూపించేదంటే అది మాట్లాడకూడదు. సైలెన్స్గా ఉండండి, లక్ష్యాన్ని యాస్ గారితో చేరుకోండి. కాబట్టి ఇక్కడ 3 మంది అయినా కళల వ్యాపారానికి చేరితే అదే విజయం, పెద్ద సంఖ్య కాదు, నిజమైన విలువ అనేది ముఖ్యం. ఇక్కడ పెద్ద సంఖ్య కాదు, కొంతమంది వ్యాపారానికి చేరినా అదే గెలుపు అంటున్నాడు. కాబట్టి జాగ్రత్తగా వ్యవహరించండి. తర్వాత దశల్లో ఏం రాబోతున్నాయంటే మొదట 60 మంది లీడర్లు చేరారు, వారు తదుపరి వేవ్ను సూచిస్తారు. మొదట 60 మంది మంచి లీడర్లు వస్తారంట, వాళ్ళు తర్వాత వాళ్ళ గ్రూప్ను సూచిస్తారంట. అందరికీ సమానమైన యాక్సెస్, ఎవరికి అధిక స్థానం ఇక్కడ ఉండదంట, అందరూ ఒకేలాగా ఉంటారంట, ఒకే సమానంగా ఉంటారంట. ఈ ప్లాట్ఫామ్లోనే యాస్ కళల వ్యాపారం వివరాలు తెలియజేస్తారు. మరి మనందరం ఆ ప్లాట్ఫామ్కి వెళ్ళాక అక్కడ వివరాలు మనకు చెప్తాడంట. కాబట్టి మొత్తం విజన్ సారాంశం ఏంటంటే విక్టరీ విత్ యాస్ అనేది కొత్త లర్నింగ్ మరియు లీడర్షిప్ వేదిక, ఒక బ్రిడ్జ్ లాంటిది. ఇది డ్రీమ్ బిజినెస్ తుది వ్యాపార వ్యవస్థ త్వరలో ప్రారంభం అవబోతుందని. ఇది ఒక బ్రిడ్జ్ లాంటిది, ఆన్ ప్యాసివ్ నుంచి కొత్త వ్యవస్థకు మారే దిశ. ప్రయారిటీ ప్లేస్మెంట్, ముందుగా ప్రాప్యత హక్కు ఉంటుంది.
తర్వాత సెలక్షన్ ఎలా ఉంటుందంటే విశ్వాసంగా, సానుకూలంగా, క్రమశిక్షణ ఆధారంగా ఎంపిక చేస్తున్నారు. ఓ బ్లాంక్ స్టార్ట్ అంటే పాత ఆలోచనలు లేకుండా కొత్త ప్రారంభం వైపు ఆలోచించండి అని చెప్తున్నారు. కాబట్టి చివరి మాట ఏదంటే ఆన్ ప్యాసివ్ కొనసాగుతుంది, కానీ భవిష్యత్తు విక్టరీ విత్ యాష్ ద్వారా కొత్త వ్యాపారంలో ఉంది. ప్లాట్ఫామ్ సిద్ధంగా ఉంది, మొదటి జట్టు ఎంపికైంది మరియు పబ్లిక్ దశ కొన్ని వారాల్లో ప్రారంభమవుతుంది అని క్లియర్గా పబ్లిక్ లాంచ్ దగ్గరలో ఉన్నట్లు యాష్ గారు చెప్తా ఉన్నారు. మరి యాష్ గారి నుంచి వచ్చిన చివరి మాట ఏదంటే విక్టరీ విత్ యాష్ ఈ నెలలోనే ప్రారంభమవుతుంది, ఇది పూర్తయింది, సిద్ధంగా ఉంది మరియు మేము ముందుకు కదులుతున్నాము. చాలా స్పష్టంగా చెప్పాలంటే విక్టరీ విత్ యాష్ అంటే ఆన్ ప్యాసివ్ నుంచి కలల వ్యాపారానికి వెళ్ళే వంతెన. ఇది ఉచితమైనది, ఆహ్వానం ద్వారా మాత్రమే, కానీ త్వరలో అందరికీ చేరువ అవుతుంది అని యాష్ గారు చాలా మరి డీటెయిల్గా, చాలా ఎగ్జైటింగ్గా మరి అంతా మొదలవబోతుంది అన్నట్లు ఆ గ్రీన్ జెండా అయితే ఊపడం జరిగింది. కాబట్టి ఫౌండర్స్ సూపర్ సూపర్ ఎగ్జైటింగ్ న్యూస్తో మరి ఖచ్చితంగా ఈ అక్టోబర్ దాటేసరికే మనం మంచి వాహనంలో ముందుకు వెళ్ళబోతుంటాము అని తెలియజేస్తూ ఫౌండర్స్ మరి మన తెలుగు ఛానల్ ద్వారా ప్రతి విషయం, ప్రతి అప్డేటు పూర్తిగా మరి వినాలంటే ఖచ్చితంగా మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. లైక్, కామెంట్తో అదేవిధంగా వీడియోని షేర్ చేసి మరి మన ఛానల్కు సపోర్ట్ ఇవ్వండి. ఓకే ఫౌండర్స్, అందరికీ ధన్యవాదాలు, అందరికీ అడ్వాన్స్ కంగ్రాచులేషన్స్ తెలియజేస్తూ మరొక వీడియోతో మనందరం మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు. Good bye founders.